హాయ్ అండి, ఈరోజైతే మాది మష్రూమ్ కర్రీ. మా అమ్మ డ్యూటీ నుంచి వస్తా వస్తా మష్రూమ్స్ తీసుకొచ్చింది. కాకపోతే ఇవి మనకి నాటువి కాదు, రైతు బజార్లో దొరుకుతాయి కదా, అవి హైబ్రిడ్వి. రెండు ప్యాకెట్లు తీసుకొచ్చింది. ఇంట్లో కనుక అల్లం పేస్ట్ రెడీగా ఉంటే ఏ కర్రీ అయినా ఈజీగా వండేసుకోవచ్చు. ముందైతే మష్రూమ్స్ని మగ్గ పెట్టేసుకోవాలి. మష్రూమ్స్లో నుంచి కూడా వాటర్ వస్తాయి అని నాకు ఇప్పుడుదా తెలీదు, ఈ కర్రీ వండుతున్నప్పుడే తెలిసింది. ఉడికిచ్చిన మష్రూమ్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకో బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని రెండు లవంగాలు, ఒక ఇంచు చెక్క, పచ్చిమిరపకాయలు వేసుకొని ఉల్లిపాయ టమాటా కలిపి పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ని కూడా దాంట్లో వేసేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు బాగా మగ్గబెట్టేసుకోవాలి. ఆయిల్ పైకి తేలుతుంది చూసారా, అప్పటి వరకు మగ్గబెట్టుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసేసుకొని అది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. మీకు ఎంత స్పైసీ కావాలో దాన్ని బట్టి వేసుకోవాలి. మేమైతే బాబు కూడా తింటాడు కదా, కొంచెం లైట్గానే వేసుకుంటాం. అందులో మనం పచ్చిమిర్చి కూడా వేసాం కదా, బాగా ఘాటుగా ఉంటాయి. తర్వాత ఉడికించిన మష్రూమ్స్ని కూడా దాంట్లో వేసేసుకొని కొంచెం ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకొని బాగా దగ్గర పడనివ్వాలి. మష్రూమ్స్ కనుక ముందే ఉడకబెట్టేసుకుంటే కర్రీ తొందరగా అయిపోద్ది. మసాలా పచ్చివాసన పోతే సరిపోద్ది కదా. అలా వాటర్ పోసిన తర్వాత గ్రేవీ అంతా చిక్కబడే వరకు ఉంచుకోవాలి. తర్వాత కొత్తిమీర జల్లేసుకొని దింపేసుకుంటే అయిపోద్ది. టేస్ట్ మట్టుకి చాలా బాగుంటుంది. కర్రీ చేయడానికి ఎక్కువ టైం లేనప్పుడు ఇలా సింపుల్ సింపుల్గా చేసేసుకుంటే పని తొందరగా అయిపోద్ది, టైం కూడా కలిసి వచ్చిద్ది. అంతే. Thank you.